Madam, me experience?
Sir, good morning sir.
Good morning madam.
నేను కర్ణాటక నుంచి వచ్చాను. నా ఫ్రెండ్ కర్ణాటక నుంచి హైదరాబాద్ నా ఫ్రెండ్ పిలిపించుకుంది.
హైదరాబాద్.
నేను రిటైర్మెంట్ కాలేజీ లెక్చరర్ కింద చేసి రిటైర్ అయ్యాను. తను చాలా హ్యాపీగా ఇంటికి ఆహ్వానించింది. నీకు బైక్ నేర్చుకోలేదు కదవే, నువ్వు బైక్ కంపల్సరీ నేను ఇచ్చే గిఫ్ట్ అని నేర్పించింది. దానికి వచ్చినందుకు శిల్పారాం వాళ్ళు వెరీ హ్యాపీగా నాకు నేర్పించారు. నేను 64 ఇయర్స్లో నేర్చుకోలేని గిఫ్ట్ నాకు మీరు మనవాళ్ళలాగా నాకు నేర్పించారు. I am very happy.
అవునవును.
ప్రతి సెకండ్ కూడా నేను బైక్ తోలేది అబ్జర్వేషన్ చేసి, మేడం మీరు అలా చేయాలి ఇలా చేయాలి అని ఎంకరేజ్ చేసి నిజంగా నా మనవళ్ళు నాకు నేర్పించారు. మా పాప యూకే నుంచి చాలా గర్వపడింది.
రియల్లీ.
మమ్మీ మేము సాధించలేకపోయాం జన్మనిచ్చినందుకు, నీకు బాగా నేర్పించారు శిల్పారాం డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు. I am very happy madam, చాలా ఆనందపడుతున్నానమ్మా నేను అని చెప్పి మా పాప కూడా మెచ్చుకుంది. I am very happy. మీ శిల్పారాం చేరిన తర్వాత నా ద్వారాగా 20 మంది చేరారు నేను చేసిన 10 డేస్లో. I am very happy. Me driving school ఇంకా డెవలప్ అవ్వాలని నా కోరిక.
సంతోషం. Thank you madam. Okay madam.
<laughs>
Okay, మీకు ఇంతకుముందు సైకిల్ కానీ ఏమైనా ఐడియా వచ్చా?
ఏమీ రావు సార్ నాకు, ఏమీ రావు.
ఓకే,
మా పాప కూడా చాలా ట్రై చేసింది.
మీ ఎక్స్పీరియన్స్లో ఇక్కడ అందరినీ చూస్తున్నారు మేడం, మీరు డ్రైవ్ నేర్చుకునే వాళ్ళందరినీ.
నేను నేర్చిన తర్వాత నాకు 64 ఇయర్స్ అని చూసి, ఆంటీ మిమ్మల్ని చూసి మేము బాగా ఎంకరేజ్ వచ్చింది మేడం, మీరే మాకు ఫస్ట్ ఎంకరేజ్ చేసింది అని చెప్పి వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు.
అందరు సక్సెస్ అవుతున్నారు మేడం ఇక్కడ?
ఆల్మోస్ట్ ఆల్ నా కంటికి కనపడిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు సార్.
సక్సెస్. అవునవును.
I am very happy. Me driving school కూడా.
సైకిల్ కానీ ఏమైనా వచ్చా మీకు?
అసలు ఏమీ రావు సార్ నాకు, ఏమీ రావు. మా పాప నాకు నేర్పలేకపోయింది.
ఓకే, మీరు కర్ణాటక వెళ్ళిన తర్వాత, కర్ణాటకనే కదా మేడం, కర్ణాటక వెళ్ళిన తర్వాత మీ ఓన్ వెహికల్ కూడా నడుపుకోగలుగుతా నేను అని కాన్ఫిడెన్స్.
కర్ణాటక 100% నాకు హీరో హోండా నడుపుతాననే కాన్ఫిడెన్స్ వచ్చింది సార్.
మీ ఇంట్లో యాక్టివా లాంటివి నడపండి, యాక్టివా, జూపిటర్ అట్లాంటి వెహికల్స్ నడపండి మీరు.
Okay okay sir, okay, thank you,
ఓకేనా madam? Okay, all the best అమ్మా. Congrats madam.
thank you, thank you.
చూద్దాం మీ డ్రైవింగ్ చూద్దాం. మరి మీరు నేర్చుకుని అంటారు కదా, మీ డ్రైవ్ చూద్దాం.
Okay sir.
తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫాలో చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు షేర్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి, మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సైకిల్ రాకుండా నేర్చుకుంటారు. దూరం నుంచి మేడం కర్ణాటక నుంచి ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్రెండ్ పిలిపిస్తే రావడం అయింది, వచ్చి త్వరగా నేర్చుకోవడం అయింది. సైకిల్ రాకపోయినా గ్యారంటీగా మీకు వచ్చేంత వరకు నేర్పిస్తాము. మీరు మరిన్ని వీడియోలు చూడొచ్చండి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. మీరు కుదిరినప్పుడు ఆల్టర్నేటివ్గా సాటర్డే సండే వచ్చినా రెగ్యులర్గా వచ్చినా మీకు హార్డ్లీ ఒక 1 వీక్ వస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి, మీ తెలియని డ్రైవ్ రాని వాళ్ళకి, ఫ్రెండ్స్ రిలేటివ్స్ మీ బంధువులకి, మీరు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందండి. గ్యారంటీగా నేర్చుకునే విధానం.